ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చేసి మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా విడదల రజిని గారు ఆమె మీడియా సమావేశం పెట్టి అసలు చూడండి ఆమె ఒక రేంజ్లో ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఆమె మొత్తం ఆ లైవ్ డిస్కషన్ అంతా ఆమె చూసినట్టు, మరి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఏం తప్పు చేయనట్టు ఆమె మాట్లాడుతున్నారు. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతున్నారో మీరు వీడియో చూసే ముందు మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మన విడదల రజిని గారు, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, ఒకసారి మీరు మీ వీడియోని షురూ చేస్తే మనం మాట్లాడదాం దాని గురించి.
కేఎస్ఆర్ గారు వారు ఈ మాటలు మాట్లాడకపోయినా ఆ జర్నలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి కేఎస్ఆర్ గారు లైవ్లో సారీ చెప్పారు. అండ్ పైగా ఆ యొక్క డిస్కషన్ని ఆపే ప్రయత్నం కూడా చేశారు. అందరికి తెలుసు. ఇక్కడున్న మీ జర్నలిస్ట్ని కూడా అడుగుతా ఉన్నాను, ఈరోజు జర్నలిస్ట్ దాకా వస్తారా? జర్నలిస్టులకు ఈ విధంగా ఇలా ఇలా అరెస్టు చేసేదాకా వెళ్తారా? ఆయన చేసిన తప్పేంటండి?
సో చూశారు కదా ఏం మాట్లాడుతున్నారు ఆమె. ఆయన ఎవరో జర్నలిస్టు మాట్లాడుతుంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆపే ప్రయత్నం చేశారండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, మళ్ళీ మీ మీద పడతారు. వెకిలి నవ్వులు నవ్వుతూ ఆయన వెకిలి నవ్వులు మాట్లాడుతూ వెకిలి వేషాలు వేస్తూ ఆయన నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ అనౌన్స్ పత్రికలో చూశాను అని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వీడియో ఏం మాట్లాడారో ఒకసారి మీరు చూసి పూర్తి స్థాయిలో తర్వాత మీరు ఇలాంటి డిస్కషన్స్ పెట్టుంటే బాగుంటుంది. కేవలం మీ వైసీపీకి మీ సాక్షి ఛానల్కి జర్నలిజం చేస్తున్నాడు, ఊడిగం చేస్తున్నాడు అని చెప్పి మీడియా ముందుకు వచ్చేసి అబద్ధాలు చెప్తే నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఆయన ఏదైతే జర్నలిస్టు అనాలిసిస్ మాట్లాడుతున్నాడో మాట్లాడేటప్పుడు ఆయన మీరు అంత డీప్గా వెళ్ళకండి అని చెప్పేసి ఒక ఎకిలి నవ్వులు అంటే నొసటితోటి ఎక్కిరిస్తూ ఆయన మాట్లాడటంతో పాటు నేను కూడా చూశాను అని చెప్పి చెప్పాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన మాట్లాడింది అమరావతి రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అని ఆయన మాట్లాడితే ఎస్ వాస్తవమే, నేను టైమ్స్ ఆఫ్ అనౌన్స్ పత్రికలో చూశానని కొమ్మినేని శ్రీనివాసరావు దాన్ని సమర్థిస్తూ మాట్లాడాడు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసన దీక్షలు జరిగిన తర్వాత ఏదైతే కొంతమంది ముఖ్యంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష గారు ఒక కంప్లైంట్ నమోదు చేశారు. ఆ కంప్లైంట్ ఆధారంగా అతని మీద 291 అలాగే 3/1 SC ST atrocity case కింద ఆయన కింద కేసులు నమోదు చేయబడ్డాయి. అసలు ఈ కేసులు ఎందుకు ఆయన మీద నమోదు చేశారని అంటే, 3 దళిత నియోజకవర్గాల మధ్య ఏర్పాటు చేసినటువంటి రాజధాని అమరావతి రాజధాని, దళితులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాన్ని వేశ్యలకు రాజధానిగా మాట్లాడటం అంటే నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, వైసీపీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి, సిగ్గుండాలి మీకు. 2019లో ఏదైతే ఈ దళిత సామాజిక వర్గం నుంచి ఓట్లను కొల్లగొట్టి అక్కడ ఉన్నటువంటి రాజధాని కాదు, మేము 3 రాజధానులు చేస్తామని చెప్పి దళితులు ఆర్థికంగా అభివృద్ధి చెందడాన్ని మేము ఒప్పుకోము, దళితుల్ని ఆర్థికంగా నష్టపరచడమే మా లక్ష్యము, దళితులు మాకు ఓట్ బ్యాంకింగే కానీ వాళ్ళ పథకాలకు మేము వేసే పథకాలకి బిచ్చగాళ్ళ ఎదురు చూడటమే తప్పనిచ్చి మేము ఓట్ బ్యాంకింగ్గా వాళ్ళని చూస్తాం తప్పనిచ్చి వాళ్ళకి అధికారాన్ని కానీ లేకపోతే రాజధాని కానీ వాళ్ళకి ఏమాత్రం అర్హులు కాదు అని చెప్పి వైసీపీ విభజన పాలిత రాష్ట్రానిగా మార్చాలనే ఉద్దేశంతో 3 రాజధానులు అనేటువంటి దాన్ని తెరపైకి తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. అంటే దళితుల్ని ఆర్థికంగా ఎదగనివ్వరు, దళితులకు రాజధాని ఉండకూడదు, 3 దళిత నియోజకవర్గాల మధ్యలో రాజధాని పెడితే కాదు కాదా దళిత రాజధాని కాదు కమ్మ రాజధాని అని చెప్పేసి మాట్లాడుతారు. ఇవాళ దళితులు ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ వేషలు ఎక్కువగా ఉన్నారు, వ్యభిచార వృత్తిని చేస్తున్నారు, పడుపు వృత్తిని చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి అందుకని కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద ఈ యొక్క కేసులు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒకటి 3 ఏళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది, మరొకటి 5 ఏళ్ల వరకు నాన్ బెయిలబుల్ కేసెస్. ఈ రెండు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 56 పీటీ వారెంట్లు వచ్చాయి. ఇక నుంచి మొదలు పెట్టాలి, ఆయన పాదయాత్ర మొదలు పెట్టాలి. ఒళ్ళు బలిసి మాట్లాడకూడదు. ఒక రాష్ట్రానికి రాజధాని అయినటువంటి ప్రాంతంలో ఇలాంటి సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడినాడు. ఈరోజు జర్నలిస్టు ఆయన మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు? నా ఏజ్ 75 ఏళ్ళు, నేను 50 ఏళ్ళు జర్నలిస్ట్ సంఖ నాకనుందారా నీకు? 50 ఏళ్ళు జర్నలిజం వృత్తికి ఏముంది? జగన్మోహన్ రెడ్డి సంఖ నాకటానికి పోయావా? 50 ఏళ్ళు జర్నలిజం వృత్తిని తీసుకుపోయి ఒక మీడియా డిస్కషన్ జరిగేటప్పుడు నీ 50 ఏళ్ళ అనుభవంలో ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి అవతల వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేసినటువంటి బాధ్యత నీ దగ్గర లేదా? దాన్ని టెలికాస్ట్ ఆపాల్సిన బాధ్యత నీకు లేదా? సాక్షికి కావాల్సిందంటే టీఆర్పీ రేటింగ్ పెరగాలి. నిన్ను బలి చేసింది అందులో, నిన్ను బలిపశువుని చేసింది అందులో. ఈరోజు అంటారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు షో కండక్ట్ చేస్తే కొమ్మినేని శ్రీనివాసరావు ఏంటి బాధ్యత అన్నాడు. కొమ్మినేని శ్రీనివాసరావు ఎందుకు ఎకిలి నవ్వులు నవ్వాడు? ఎందుకు నేను టైమ్స్ ఆఫ్ అనౌన్స్ పత్రికలో చూశానని ఎందుకు అన్నాడు? నేను ఇదే మాట కొమ్మినేని శ్రీనివాసరావు గారిని నేను స్ట్రైట్గా అడుగుతున్నా. ఆ లక్ష్మీ పార్వతి అనేటువంటి హార్మోని తబలా పెట్టని ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, ఏమమ్మా లక్ష్మీ పార్వతి నువ్వు మొగుడు బతికుండగానే రెండో వివాహం ఎలా చేసుకున్నావు అన్నదానికి చాంతాడంత లిస్టు చెప్పాడు ఈ పనికిమాలినోడు. ఎన్టీఆర్ గారి ఇంట్లో వాళ్ళ కుమార్తెకు రెండో వివాహం కాలేదా, ఇవన్నీ చాంతా భరత్ హరికృష్ణకు రెండో పెళ్లి కాలేదా, ఇవన్నీ చాంతాడంత లిస్టు చెప్పాడు. అలాంటిదే ఈరోజు ఈ పనికిమాలినోడు సభ్యతా సంస్కారం లేకుండా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు, అది వేసీల రాజధాని అని చెప్తున్నప్పుడు మరి కొమ్మినేని శ్రీనివాసరావు దాన్ని ఖండించాలి కదా, ఖండించి కదా మాట్లాడాల్సింది. ఖండించకపోగా ఎకిలి నవ్వులు నవ్వుతూ నేను టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలో చూశాను అని చెప్పేసి అన్నటువంటి మాట మాట్లాడటం అంటే ప్రజల్లోకి ఏం మెసేజ్ తీసుకెళ్లాలని వీళ్ళు మాట్లాడారు, ఏం సందేశం తీసుకెళ్లాలని వీళ్ళు మాట్లాడారు. ఈరోజు విడదల రజనీ గారిని అడుగుతున్నా, గత 5 ఏళ్ళు మీరు అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, రోజా గెస్ట్ హౌస్ ఉంది, మీరు మినిస్టర్లుగా పోర్ట్ఫోలియోస్ మీకు కూడా కొన్ని కార్యాలయాలు ఉన్నాయి. అంటే అంత చులకన రాజధాని కోసం రాష్ట్ర అవసరాల కోసం భూములు ఇచ్చిన ఆడవాళ్ళు దళిత బిడ్డలంటే అంత చులకన, బీసీ బిడ్డలంటే అంత చులకన మీకు?
కాపు సామాజిక వర్గం బిడ్డలంటే అంత చులకనా మీకు? విశాఖపట్నంలో లేదా ఎయిడ్స్, గుంటూరు కృష్ణా లేదా ఎయిడ్స్, చిత్తూరు జిల్లాలో లేదా, ప్రకాశం జిల్లాలో లేదా, అనంతపురంలో లేదా ఎయిడ్స్ కేసులు, కర్ణాటకలో లేవా ఎయిడ్స్ కేసులు? అంటే స్పెసిఫిక్గా అది వేస్తుల రాజధాని ఎట్లా ఎట్లా ఏ నోటితో వాడు కూశాడు, దాని మీద సమాధానం చెప్పాలి. ఏ నోటితో నేను టైమ్స్ ఆఫ్ ఫైనాన్స్ పత్రికలో చూశానని చెప్పి వీడు మాట్లాడాడు, దాని గురించి చెప్పాలి. అవి రెండు వదిలేసి ఒక సభలో ఒకవేళ మాట్లాడుతున్న వ్యక్తిని ఆపలేకపోతే అతని మీద కేసులు పెడతారంటే ఇది ఉద్దేశపూర్వకంగానే మీరు ప్రజల్ని మైండ్ డైవర్ట్ చేయాలని చెప్పేసి పెట్టినటువంటి ఈ యొక్క చర్చా వేదిక. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఆది నుంచి కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వెధవల్ని వదిలిపెట్టకూడదు. ఇలాంటి వెధవలు మళ్ళీ భవిష్యత్తులో అమరావతి మీద విషం జిమ్మకుండా ఉండాలి. రేపు నుంచి మొదలు పెడతారు ఈ వెధవలు, ఈ సన్నాసి నా కొడుకులు మొదలు పెడతారు. వాడు ఆ పంచి ప్రభాకర్ గడు, ఆ నుజ్జా నా కొడుకు అక్కడెక్కడో ఉండి వాడు చెప్పాడు అక్కడ మడత మంచాల వ్యాపారం జరుగుతుందని చెప్పి. ఇదంతా కూడా DNA టెస్టులు చేస్తే వీళ్ళ బతుకులు బయటపడతాయి. బహుపితామహులు పుత్ర సంతానం అంతా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి ఏర్పడింది ఈరోజు. నేను విడదల రజనీ గారిని అడుగుతున్నా, నీకు చిలకలూరుపేటకి రాజధాని కూతవేటి దూరం కదా, మీ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి మహిళను అవమానపరిస్తే నువ్వు ఇంకా కొమ్మినేని శ్రీనివాసరావును సమర్థించడం అంటే బహుశా 2029 34లో కూడా నీకు ఓటమి తప్పదనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఆలోచన చేసుకోవాలి, మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి ఫస్ట్. సిగ్గుండాలి ఇలాంటి వాళ్ళని పెంచి పోషించడానికి మనం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏం అనకపోయినా మొగుడు కొట్టినందుకు కాదు మొగసాలకెక్కి నవ్వినందుకు అన్నట్టు ఆయన నొసటితో నవ్విస్తూ నోటితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు పోలీసులు కూడా అదే చేస్తారు. 56 పీటీ వారెంట్లు 56 చోట్ల తిరిగితే ఇప్పుడు దాకా మేకప్లతో కనపడిన మన కొమ్మినేని గాడు అసలు రంగు వెలిసి బయటికి కాకి కలర్ బయటకు వచ్చి అప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా జర్నలిజం చేయాలనేది ఆయన క్లియర్గా అర్థమవుతుంది.